Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చంద్రబాబుతోనే పోటీ అంటున్నారు revanth reddy. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఏపీ సీఎం చంద్రబాబు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం చంద్రబాబుతో అభివృద్ధిలో పోటీ పడే అవకాశం తనకు వచ్చింది అన్నారు. ఎన్టీఆర్ సినీ రాజకీయ రంగంలో సాధించలేనిది ఏమీ లేదన్నారు. నేషనల్ ఫ్రంట్ ఏర్పాటుతో దేశంలో సంకీర్ణ రాజకీయాలకు పునాది వేశారన్నారు. హెల్త్ టూరిజం హబ్లో basavathaarakam ఆసుపత్రికి స్థలం కేటాయిస్తామని నందమూరి బాలయ్యకు revanth reddy ఈ సందర్భంగా హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రి revanth reddy Basavatarakam Indo American cancer ఆసుపత్రి ఇరవై ఐదవ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. నందమూరి balakrishna తిరిగి ఇరవై ఐదు వార్షికోత్సవానికి రావాలని కోరుతున్నారని, తాను ముప్పైవ వార్షికోత్సవానికి కూడా తానే వస్తానని చెప్పుకొచ్చారు. ఆసుపత్రి లీజ్ విధానాన్ని కేబినెట్ నిర్ణయం తీసుకొని పరిష్కరించామని చెప్పారు. భవిష్యత్తులో basavathaarakam ఆసుపత్రికి అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ఇదే సమయంలో చంద్రబాబు గురించి రేవంత్ ప్రస్తావన చేశారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పోటీగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు పరుగులు పెట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అంటున్నారు. తాను ఇదే విషయాన్ని తమ అధికారులకు సూచించినట్టు revanth reddy చెప్తున్నారు. గతంలో పన్నెండు గంటలు పనిచేస్తే చాలు అనుకునే వాడినని, కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు పనిచేసే వ్యక్తిగా చంద్రబాబు గురించి ఆయన చెప్పుకురావడం జరిగింది. తనతో తమ అధికారులంతా అదే ధీటుగా పద్దెనిమిది గంటలు పనిచేయాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఇండియాలోనే ప్రగతి పథంలో ఉండాలని కోరుకుంటున్నట్టు revanth reddy వెల్లడించారు. మూడో తరం లోకేష్, భరత్ రాజకీయాల్లో ఎలాంటి మార్కు కనబరుస్తారో చూడాలని ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. basavathaarakam సేవల విస్తరణ కోసం సహకారం కోరగానే revanth reddy అంగీకరించారని ఆసుపత్రి మేనేజింగ్ ట్రస్టీ నందమూరి balakrishna పేర్కొన్నారు. దాతల సహకారంతో ఆసుపత్రి ఈ స్థాయికి చేరుకుందని చెప్పారు. సేవలను మరింత విస్తరించాలని అభిప్రాయపడ్డారు. సో revanth reddy తీసుకున్న నిర్ణయం బాగుంది. ఎందుకంటే తన గురువు లాంటి వారు చంద్రబాబు నాయుడు, ఆయన ఎలా పనిచేస్తారో మనందరికీ తెలుసు. సో రోజుకి పద్దెనిమిది గంటలు పైగానే. సో అదేవిధంగా ఆయనతో పోటీ పడి తాను కూడా పనిచేస్తాను, తమ అధికారులు కూడా అలాగే పనిచేయాలని చెప్పుకురావడం చాలా ముదావహంగా ఉంది. సో ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు చక్కగా అభివృద్ధిలో ముందుకు సాగాలని కోరుకుందాం. Thank you.